అన్న పుచుకు పుచుకు ముచ్చుతో ఆడుకుంటున్నావా తెల్లారికి? తెల్ల తెల్లవారే పుచుకు ఆడుకుంటుందమ్మా ముచ్చుతో. ఆ ముచ్చులు ఎక్కడ దొరికినా దానికి సంతోషమే. ఏమీ తినలేదు ఈవేళ, తెల్లారు లేచి ఏం తినకుండా ఆ ముచ్చుతో ఆడుకుంటుంది. ఏందన్నా పుచ్చుకోడు పుచ్చుకోడు బంగారు తల్లి ఆడుకుంటున్నావా? ముచ్చు నచ్చిందేంటి నానా? ఆ ముచ్చి ఏంటి? ఆ ముచ్చి బిస్కెట్స్ కావాలా? బిస్కెట్స్ ముచ్చి కావాలా? బిస్కెట్ వేస్తే బిస్కెట్ తినకుండా ముచ్చుతో ఆడుకుంటున్నావా నాన్న? ఆడుకో ఆడుకో, బాగా ఆడుకో. దానికి కొరికితే ఏటొస్తుంది నాన్న నీకు? ఏమైనా వస్తుందా? కొరుకుతున్నావు అలాగా, ఏమైనా వస్తుందా? అప్పటి బట్టి కొరుకుతున్నావు, చూస్తూనే ఉన్నాను.